ఎరా మీ నరసింహారెడ్డి తెల్లదొరలకే ఎదురెళ్తున్నాడు. ఇప్పుడేమో వద్దంటే జాతర చేశాడు. ఇంకా ఆయన భరించడం మా వల్ల కాదు. అందుకే మద్రాసుకు లేఖ రాసి పంపించా. ఇంకా వాళ్ళు చూసుకుంటారులే.
అక్కడి దాకా వెళ్ళాలనే ఇదంతా. ముందుంది అసలు జాతర.
అద్భుతం.
అది మాకు తెలుసు.
లక్ష్మి గారు, ఇదే నాట్యకళ ప్రజలకు ఉపయోగపడేలా ఏదైనా కొత్తగా ప్రయత్నించవచ్చుగా.
ఈ లక్ష్మి దేవుడి కోసమే ఆడుతుంది, దేవుడి ముందే పాడుతుంది, ఈ మనుషుల కోసం కాదు.
ఆ దేవుడు కూడా మనుషుల కోసమేగా. చెడుని ప్రశ్నించేలా, మంచిని పెంచేలా కొంచెం మార్చి చూడండి. కళకి ఓ అర్థం ఉంటుంది.
ఏంటి ఆయన చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నావా?
అతని ఆలోచనల్లోంచి బయటికి రానేమోనని భయంగా ఉంది.
రండి త్వరగా రమ్మా, పదండి, జాగ్రత్త. తీసుకోరా పదమ్మా.
ఎవరో కావాలని చేశారు. ఎవరు చేశారు?
ఎవరు చేశారు?
నేనే చేశానయ్యా, నేనే చేశాను.
నువ్వు దీపం పెట్టే ఇల్లు నువ్వే తగలబెట్టుకున్నావా?
ఏం చేయాలయ్యా, ఒకప్పుడు దొరల్లా బతికినా ఇక్కడికి తెల్లోళ్ళు వచ్చినారు, ఈ భూమికి దరిద్రం పట్టినది. అది సాలదన్నట్టు రెండేళ్ళైంది ఒక్క వాన సుక్కపడి. కరువులో మా చేతికి వచ్చేది సగం పంట, అందులో సగం శిస్తు కింద తెల్లోళ్ళు తీసుకుపోయినారు. కడుపు మార్చుకుని నా బిడ్డలకి పెట్టుకుంటున్నాను. అది సాలక ఈడు భూ దొంగతనం చేశాడయ్యా. పువ్వు దొంగతనం చేయడం ఏందయ్యా? నలుగురికి పెట్టని ఇల్లు నాలుగు మెతుకులు కోసం దిగ సరిపోతే నేను తట్టుకోలేకపోయాను. పరువు పోయి బతకడం కన్నా సావడం మేలనుకున్నాను.
ఏరా, ఆకలేసిందా?
అమ్మ మాకు పెట్టి తన ఆకలితో ఉంటుంది. పక్కింట్లో బువ్వ కనపడితే అమ్మ కోసం తీసుకొచ్చా. తప్ప అయ్యా.
పెద్దన్నయ్య, ఉయ్యాల వాడ నస్సం కూడా గాదెల్లో ఉన్న ధాన్యం మొత్తం బళ్ళకెక్కించండి. ఈ రేనాటి గడ్డ మీద ఎవరూ పస్తులతో పడుకోకూడదు. పంచిపెట్టండి.
అలాగే తమ్ముడు.
దొంగతనం చేయటం తప్పురా.
దొంగతనం అంటే
మనది కానిది మనం ముట్టుకోకూడదు.
మనదైతే?
అది మన హక్కు, వదలకూడదు.
రెడ్డి గారు రమ్మన్నారట. ఈ మాసం తవర్జీ పంపించేశానుగా.
రాఘవాచారి, పంటలు పండినంత కాలం మా సీమ ప్రజలు శిస్తు కట్టారా లేదా?
మంచోడు కదా దొరా, కట్టేశారు.
ఇక కరువు తీరేదాకా కట్టరని చెప్పు.
అయ్యా,
వచ్చే ఏడాది కూడా కట్టరని చెప్పు.
ఎట్టయ్యా?
కాదని వస్తే మా సీమ భూములు వాళ్ళ వెన్నుపూసలతో దున్ని శిస్తు కడతామని చెప్పు.
ప్రమాదమేమో.
రాని, ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నా.
అలాగే.
కరువు తీరే వరకు మన ప్రజలెవరూ కూడా బ్రిటిష్ వాళ్లకు శిస్తు కట్టకండి.
ఏ, ఆ బళ్ళు తిరిగి నరసింహారెడ్డికే పంపించండి. నా ప్రజలకి మన ధాన్యాన్ని పంచండి.
నా రాజ్యంలో ప్రజల్ని శిస్తు కట్టద్దని చెప్పి నరసింహారెడ్డిలా నేను బ్రిటిష్ వాళ్ళని ఎదిరించలేను. నేను ఎదిరించలేను.
నేను ఎదిరించలేను. నేను ఎదిరించలేను.
అందరి నిర్ణయం ఇదేనా?
వీరారెడ్డి, ఒక పాలెగాడి రాజ్యంలో ఇంకొక పాలెగాడు తలదూర్చకూడదు.
పదండి నాయన, ఇక్కడ ఎవడి రాజ్యం వాడితే, ఎవడి పాలన వాడితే. మన దారి నరసింహారెడ్డి దారి. పదండి.
కింద మద్రాసు ప్రెసిడెన్సీ ఒక్క సంవత్సరం పన్నులు నమ్మ లండన్కి పాతికేళ్ళ మేత సారువాడు మొత్తం పూడుస్తున్నాయి.
ఈ దత్త మండలం నుంచి ట్యాక్సెస్ ఎందుకు తక్కువ వస్తున్నాయి?
ఆ ఏరియాలో ట్యాక్సులు కలెక్ట్ చేయడం మొదటి నుంచి కష్టంగా ఉందోరా.
రీజన్?
రేనాటిగడ్డ మహత్యం ద్వారా ఆ ఏరియాలో పుట్టిన కుందేలు కూడా పులిని తరుముద్ది. అందుకే అక్కడున్న పాలెగాల్ని ప్రజల్ని ఎదిరించలేకే ఆ నిజాం ప్రభు ఆ ఏరియా మీకు దత్తతగా ఇచ్చారు. ఆనాటి నుంచి అది దత్తమండలం అయింది. ఆ ఏరియాలో ఎప్పుడూ కరువులే. అయినా వాళ్ళు ఎవరికి తల వంచరు, ట్యాక్సులు కడతారు వాళ్ళకి ఇష్టం వచ్చినంత.
రేనాడులో చంపైన ట్యాక్సెస్ కలెక్ట్ చేయండి.
మనల్ని చంపేస్తారు. థామస్ మన్రో రైతువారి యాక్ట్ వాళ్ళ అధికారాలు తీసేసినా ఇంకా అక్కడ ప్రజలు ఆ పాలెగాలనే నమ్ముతారు. అంతెందుకు సారు, మన బ్రిటిష్ సైనికులు కూడా వాళ్ళంటే భయపడతారు.
Tell me in one sentence.
Uyyalawada Narasimha Reddy, అతడే వాళ్ళ ధైర్యం దొర.
నువ్వు చూసావా?
చూడలేదు, కథలు కథలుగా విన్నాను దొర. పదేళ్ల వయసులోనే చిరుతపులను చంపి భుజం మీద వేసుకుని తిరిగాడంట.
You Indians are all bloody barbarians, Madhavaiah. కట్టుకథలు నమ్మడంలో మీరు ముందుంటారు. ఆ ఏరియాకు కావాల్సింది కలెక్టర్ కాదు, హంటర్.
తెల్లవాడంటే రూలర్, నల్లవాడంటే స్లేవ్. మీ బనారస్ బట్టల కోసం సిక్స్ మంత్స్ నుంచి విక్టోరియా షిప్ వెయిట్ చేస్తోంది.
నిజంగానే రంగులు లేవు దొరా.
రంగు నేనిస్తా.
మీ పెళ్లి ఒక పండగ. హిందువులు ముస్లింలు కలిసి జరుపుకుంటున్న ప్రేమ పండగ. రండి. ఈ పెళ్లికి మీరు వస్తారని తెలిస్తే నేను ఇక్కడికి వచ్చేదాన్నే కాదు.
మీ బంధువుల పెళ్లికి నువ్వు వస్తావని తెలిసే నేను వచ్చాను, నా మనసులో మాట చెప్పాలని.
చిన్నతనంలోనే అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్నాను. నా అనుకునే వాళ్ళందరూ దూరం అయిపోయారు. నేను ఇష్టపడేదేది కూడా నాతో ఉండలేదు, ఉండదు. అప్పటి నుంచి దేవుణ్ణే నమ్ముకుని నాట్యంతోనే దైవారాధన చేస్తూ బతుకుతున్నాను. మిమ్మల్ని చూశాను. మీరు చాలా గొప్పవారు. నాకు దగ్గర అవ్వకండి, దూరం అయిపోతారు.
నువ్వు నన్ను కాదనుకున్నా నా ప్రేమ నీతోనే ఉంది. చెప్పు, భాగమతి కోసం ఈ భాగ్యనగరం నిర్మించినట్లుగా నీ పేరు మీద వీర వెంకట మహాలక్ష్మి నగరం అని మరో నగరం నిర్మించనా? చెప్పు లక్ష్మి.
లక్ష్మి అన్న నా పేరు ముందు నరసింహ అన్న మీ పేరు ఇవ్వండి చాలు.
స్వామి, నొస్సంకోటకు కబురు పెట్టాను. నరసింహ అక్కడ కూడా లేడు. ఈరోజు కార్తీక పౌర్ణమి, తనే కొండ మీద దీపం పెట్టాలి. గుర్తుందో లేదో.
ప్రతి కార్తీక పౌర్ణమికి తనే దీపం పెడుతున్నాడుగా, ఈరోజు కూడా తనే వెలిగిస్తాడు. నరసింహారెడ్డికి నిజం తెలియాల్సిన సమయం వచ్చింది. రేపే యజ్ఞానికి సిద్ధం చేయండి.
ఓబనా, ఏమిటి హడావుడి?
యజ్ఞం అంటే దొర, గురువుగారు కూడా వచ్చారు.
నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ. సీమలో కరువుంది కదా, వర్షాలు పడాలంటే యజ్ఞం చెయ్యాలి. అది నువ్వే చెయ్యాలి.
తప్పకుండా.
వెళ్ళు.
అమ్మా, అలాగే.
నరసింహ, ఈ బట్టలు కట్టుకునిరా.
నువ్వు చెప్పు, నువ్వే చెప్పమ్మా.
నువ్వే చెప్పక్కా.
అమ్మా, పెళ్లి కాని వాళ్ళు యజ్ఞం చేయకూడదు అంటారు కదా, మరి నేనెలా చేయగలను?
ఆ
నీకు చిన్నప్పుడే పెళ్లి జరిగింది. ఆరేళ్ల వయసులోనే సిద్ధమ్మతో జరిగింది.
నీ చిన్నప్పుడు కూడా సీమకి ఇలాంటి కరువే వచ్చింది. జాతకరీత్యా నువ్వే యజ్ఞం చెయ్యాలన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో నీకప్పుడు సిద్ధమ్మనిచ్చి పెళ్లి చేసి యజ్ఞం చేయించాం. యజ్ఞం కోసం పెళ్ళైతే చేశాం కాని మీ జాతకాలు చూస్తే నీకు దోషం ఉంది. రెండు పుష్కరాల వరకు మీ భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకుంటే నీ ప్రాణానికే ప్రమాదం అన్నారు. అందుకే మీ ఇద్దరిని దూరంగా ఉంచాం.
ఇప్పుడు మళ్ళీ యజ్ఞం చేయాల్సిన సమయానికి నీ దోషం ముగిసింది. సిద్ధమ్మతో జరిగిన నీ పెళ్లి దైవ నిర్ణయం. వెళ్ళు సిద్ధంగా. జనం కన్నీళ్లు తుడవడానికి సిద్ధమ్మతో కలిసి యజ్ఞం చేయి. వెళ్ళు.